No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే అతి తక్కువ ధరలో, చాలా అంటే చాలా తక్కువ ధరలో రిచ్ వాటం కలిగిన రెండు పెట్టలు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం రెండు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు పెట్టలు కూడా ఫుల్ రిచ్ వాటం కలిగిన ఖచ్చితంగా డబుల్ బాడీ వచ్చే పెట్టలుగా చెప్తున్నారండి. ప్రస్తుతానికైతే కన్నె పెట్టలు 7 మంత్స్ ఉంటాయి. బరువులు వచ్చేసి యావరేజ్గా 2 కేజీలు 2 కేజీలు ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. వయసులో వచ్చేసి 7 నెలలు పూర్తయినట్టుగా చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ లైన్ చూసుకున్నట్లయితే ఫాదర్ వచ్చేసి 1 lakh విన్నర్గా చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ వచ్చేసి కాకినెమలు 1 lakh విన్నర్గా చెప్తున్నారు. కోడిపిల్లలు రెండు కూడా చాలా మంచి గొప్ప లైన్కి సంబంధించినవిగా చెప్తున్నారు. మంచి పర్ఫార్మెన్స్ కలిగిన పెట్టలుగా చెప్పడం జరిగిందండి. రెండు కూడా 9 వన్ని కలిగిన కాకి పెట్టలు, మంచి బ్లడ్ లైన్ కలిగిన పెట్టలు, ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయి రెండు కూడా. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. టైటిల్ అయితే నెంబర్ ఇవ్వడం జరిగింది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. రెండు పెట్టలు కలిపి 5,800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పెట్టలు కలిపి 5,800 రూపాయలుగా చెప్తున్నారండి. టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జై శ్రీరామ్.